మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
కొట్టిర్రు, బీరువాళ్ళు అంతా పలగొట్టిర్రు. అసలు సిచ్యువేషన్ ఎట్లుంది?
ఎవరైనా బీరువాళ్ళ దాపెడతారా మేడం?
లేడీస్ కూడా కొట్టిర్రు తెలుసా?
బీరువాళ్ళని కూడా చెక్ చేస్తుండ్రు వాళ్ళు.
లేడీస్ కూడా లేడీస్ కూడా పోలీస్ కొట్టిర్రు. అది ఎట్లా చెప్పండి మ్యామ్ మీరే.
బీరువాలు దేనికి చెక్ చేశారమ్మా?
లేదు, అది టక టక కొడుతుండ్రు మేడం.
మగవాళ్ళు కొట్టిండ్రు పోలీసు పోలీస్ కాదమ్మా, జెంట్స్ జెంట్ పోలీసులేనా మగవాళ్ళేనా?
పోలీసులు కొట్టిర్రు, లేడీస్ కూడా కొట్టిర్రు. లేడీస్ అంట.
లేడీస్ వచ్చిండ్రా?
అట్లా కొట్టొచ్చా? నైట్ టైం వచ్చి కొట్టొచ్చా అట్లా? చెప్పండి మ్యామ్ మీరే, న్యాయమా అన్యాయం?
న్యాయం కాదమ్మా, అన్యాయమే. ప్రాణం కలకలవుతుంది.
ఈ కొట్లాడుతుంటే చూసినాం కదా అని యథార్థంగా వండిండ్రు ఇల్లుల్లా. ఈ పన్నెండు గంటల రాత్రికి వచ్చి ఏ
మూడు గంటల రాత్రికి వచ్చి
నైట్ వన్ వన్ ఓ క్లాక్ వస్తే ఎట్లుంటది?
ఇల్లు తెరువు అని డోర్లు కొట్టి పట్టుకున్నారు బయట దిగేసుడు అన్యాయం.
రవి రవి అని పేరు పెట్టి చెప్తుండ్రు మేడం. పేరు పెట్టి కొట్టి తెరువు అమ్మ
పేరు ఏంటి అంటే పేరు ఎట్లా తెలుస్తుంది? ఊరోళ్ళు చెప్పండి. ఊరోళ్ళు చెప్పినందుకే పేర్లు పెట్టి పిలుస్తున్నారు. పంపించి రోడ్డు మీద నిలబడ్డారు మా ఊరోళ్ళు.
ఇంకో పెద్ద మనిషి కనిపించాడు ఇంతకుముందు.
చాలా అన్యాయం చేసిండ్రు, న్యాయం కాదు ఇది.
రేపు మళ్ళా పంపిస్తామంటున్నారు కదా మేడం ముందరికి.
మా భూమి కోసం మేము పోరాడితే వీళ్ళకి ఏమైంది?
రేపు మళ్ళీ అక్కడ పంపిస్తామంటున్నారు మేడం.
ఇగో ఎక్కడ పంపించిన ఇప్పుడు ఎందుకు వచ్చినాం చెప్పనీకి వచ్చినాము.
కాలు మొక్తా మేడం.
కేసీఆర్ ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు కేసీఆర్ ఏం చెప్పిండంటే, ఆగు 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 ఆగు,
చాలా అన్యాయం ఇది.
వద్దుకోమ్మ, అట్లా కాలు మొత్తం వద్దుకో, కొంచెం మంచి కూర్చో.
కాలు మొక్కకు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, మంచి కూర్చో, ఏడవకు, మంచి కూర్చో, ఏడవకు.
ఎట్లయినా న్యాయం జరగాలి.
ఎవరు లేరు చిన్న పిల్లలు?
మా డాడీ ఉన్నాడు మ్యామ్, నాయక్.
ఏం పేరు? మాట్లాడి ఇప్పుడు ఏడవకు, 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 ఏడవకు.
త్రీ డేస్ అయింది. మా పరిస్థితి ఎట్లుందో మాకే తెలుసు. మా భూమిలో కోసం మేము పోరాడితే మీకేమైతుంది?
సేతి వాతకి నా రోమ. ఎన్ని ఎకరాలు పోతుందమ్మా?
మాకు సెవెన్ ఉన్నాయి,
సెవెన్ ఎకర్స్. సెవెన్ ఎకర్స్ పోతుందా?
సెవెన్ ఎకర్స్ పోతుంది.
ఎంతమంది పిల్లలు మీ మీరు అన్నదమ్ములు ఎంతమంది?
ఇద్దరు అన్నలు, నేను, ముగ్గురమే.
ఇప్పుడు మీ నాన్నని తీసుకొచ్చి
మా డాడీ ఉన్నాడు లోపల. ఏ అంత అన్యాయం దౌర్జన్యం చేస్తుంది మ్యామ్. ఎట్లా చెప్పండి మాకు. అసలు ఫ్యామిలీ ఏమైతుండ్రు అక్కడ తెలుసా? ఫ్యామిలీ గురించి ఆలోచించాలి. మా భూముల కోసం మేము పోరాడితే మీకేమైతుంది? మీరు పోతే అట్లే చేస్తారా?
కరెక్టే కదా, కరెక్టే కదా, అదే బాధ.
మేము సంపాదించి తీసుకున్నాం. లేదు మ్యామ్, ఏం తింటుండ్రో ఏం చేస్తుండ్రో లోపల తెలుసా? మాకు ఎంత బాధ ఉంది అసలు. ఇప్పుడు మా డాడీని కలిసినాం ఇప్పుడే.
కలిసినావా లోపల?
ఏడుస్తుండు మా డాడీ, ఏం చేసిండు అని. మా
ఏడవకు, ధైర్యంగా ఉండు, ఏడవకు, నువ్వు
ధైర్యంగా ఉంటే మీ నాన్న ధైర్యంగా ఉంటాడు. ఏం చేస్తావు చెప్పు? దుర్మార్గం పాలన అయిపోయింది. ఇట్లా ఏం చేస్తాం? మీ భూములు గుంజుకొని మిమ్మల్ని కొడుతున్నారు.
అట్లా చేయొద్దు మ్యామ్.
ఏం చేస్తాం చెప్పు? ఇప్పుడు నేను మీ మీ- మీకు సపోర్ట్ గా మాట్లాడినామని నరేందర్ని పెట్టిండ్రు జైల్లో. ఇప్పుడు తెలుసు కదా మీకు, నరేందర్ రెడ్డిని పంపించారు. ఇప్పుడు కేటీఆర్ని కూడా పంపిస్తామంటున్నారు. కేటీఆర్ కూడా కేటీఆర్ని కూడా తీసుకుపోయి పంపిస్తాం, కేటీఆర్ చెప్పించింది ఇదంతా అంటున్నారు. మీరేమో మీ భూమి పోయి మీ బాధ ఉండి మీరు మీరు ఇది చేస్తారు. అదేమో వాళ్ళు చెప్పకుండా ఇప్పుడు అట్లా చేస్తున్నారు.
మా వాళ్ళు లేరు మేడం వీడియోలో అసలు. దాడి కూడా చేయలేదు మా ఆయన అసలు.
మాట చెప్తాను, కేసీఆర్ కేటీఆర్ మాకేం చెప్పిండు పొద్దునంటే, ఇప్పుడు మీరందరూ కూడా మా కుటుంబ సభ్యుల్లాగానే మా మనుషుల్లాగానే మీరేం కష్టపడకండి, ఆ బెయిల్ అవన్నీ కూడా మేమే పార్టీ పరంగా చూసుకుంటాము, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే మీ భూమి తీసుకొని మీరు చెప్పినట్టు మీకు ధైర్యం ఇచ్చి భూమి తీసుకోవాలి వాళ్ళు, కానీ ఇట్లా దౌర్జన్యం చేయొద్దు. దౌర్జన్యం చేస్తున్నారు కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. మీరు ధైర్యంగా ఉంటే లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా బెయిల్ ఇప్పించి అది ఇప్పించి తెస్తాము. కానీ అరాచకం చేస్తున్నారు. అడిగినందుకు నరేందర్ని పెట్టిండ్రు, ఈరోజు కేటీఆర్ని పెడుతున్నారు, రేపొద్దున మమ్మల్ని పెట్టినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. మీరు ఎట్లా పోయి వాళ్ళతో మాట్లాడిండని అట్లాంటి పాలన చేస్తున్నారు వీళ్ళు. టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు చెప్పుదాం.
ఇది అన్యాయం మేడం, ఇది దారుణంగా చేస్తున్నారు. రేపు అక్కడ పంపిస్తాం, డ్యూటీకి వెళ్ళినట్టు కూడా పట్టుకోయిండ్రంటే
ఏడిపోయినా పర్వాలేదు, ఆడిపోతే ఆడ కూడా పోయి మేము చూస్తాం. కేసులు అవన్నీ ఏమన్నా ఉంటే మనమే చూసుకుంటామని చెప్పిరండి అన్నది. మీరేం ఫికర్ చేయకండి.
రేపు అక్కడ పంపిస్తాం అంటున్నారు.
పంపిస్తే ఏమైతుంది?
ఎక్కడ పంపించినా యథార్థంగా ఉండండి మీరు, అర్థమైందా?
ఏడ ఏమో యథార్థంగా ఉండండి. ఎక్కడ పంపించినా మన రాష్ట్రంలోనే పంపిస్తారు కదా, మీరు యథార్థంగా ఉండండి.
కాలు ఏం లేచి ఇట్లా ఏమన్నా ఇట్లా బయటకు లేతామంటే లేనట్టు
చూసినాం, ఇప్పుడు చూసినాం, బాగా దెబ్బలు కొట్టిండ్రు, బాగా కాళ్ళు ఉన్నాయి,
భయం అంటే ఈడుంటే దెబ్బలు ఉంటాయి కదా అని అక్కడ ఎటన్నా పోతాం, ఎక్కడ పోతాం చూడడానికి అన్నట్టు వాళ్ళు ఫోన్ చేసుకుంటారు.
అక్కడ ఎస్పీ ఉండి ఉండి కొట్టించిండట. ఎస్పీ గారు ఉండి వస్తుంది అట్లా కొడితే
కొట్టిండ్రు.
హైదరాబాద్ పో,
కానీ మాకు
ఏం ఫోన్ చేసుకొని తగ్గిన
సంగారెడ్డి పో అంటే ఈడంటే మనం ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసి పంపిస్తాం.
కూడా కలకల అవుతున్నది వాళ్ళని చూస్తే. కానీ ఏం చేస్తాం, దేవుడు ఉన్నాడు మీద, తర్వాత తెలుస్తుంది.
ఆడ ములాఖాత్ రానియరు కదా, రోజుకో కర్ణా ఇద్దరు రాని.
దేవుడు ఉన్నాడు, మీరున్నారు, తర్వాత తెలుస్తుంది. మంచి మంచి, చెడు చెడు తెలుస్తుంది. అధికారం ఉంది కదా, నా అహంకారంతో చేస్తున్నారు వాళ్ళు.
ఏడైనా కానీ ఇట్లా గగడం ఆడుతుంటే ఇప్పుడు మనం మాట్లాడుతుంటే పది మంది చూస్తున్నారు, ఆడ కొట్లాడుతున్నారు.
పోతారు పోతారు.
అయ్యో వాళ్ళ సార్ని కొట్టవారు అని పోయిండ్రు అంతే.
ఆడేమైందంటే కడ ఆఫీసర్ ని బతికించింది రైతులే, రైతులే బతికించిండ్రు, వేరే వాళ్ళు బతికేలేరు.
ఆ, అవును, పోలీసు వాళ్ళు ఏం రాలే, పోలీసు వాళ్ళు రాలే, వీళ్ళే బతికిచ్చారు.
కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు ఎవ్వరు రాలేరు, రైతులే బతికించిండ్రు.
మా ఊరోళ్ళు మా ఊరోళ్ళు అని అందరినీ చూసినాం కానీ ఇట్లా పాపం చేస్తారని ఏమో తెలుసా.
అది అది ఎవ్వరు అంటలేరు, వాళ్ళు కూడా కొట్టిండ్రని అంటుండ్రు. ఆడ బతికించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా?
ఇద్దరు ముగ్గురు ఆవేశపడి ఉంటారు కానీ మిగతా వాళ్ళందరూ పోయి కాపాడి చాలా మంది కాపాడి.
వాళ్ళకంటే కాపాడిండ్రు. నిజంగా చెప్తున్నా, కాపాడిండు.
చేతనైన వాళ్ళు ఉరికిండ్రు చూడు.
నీళ్ళు పోసిండు ఆయన, తాగడానికి నీళ్ళు పోసిండ్రు కడ ఆఫీసర్ కి.
అదే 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 అదే
ఇది ఇది అంత వాళ్ళకు కూడా వేసిండ్రు అన్న, వాళ్ళు లేరు,
అవునవును. ఆ ఇద్దరు ముగ్గురు చేసిన దానికి ఈ ఇడిపించే ఇడిపోయనికే పోయిన వాళ్ళని కూడా పట్టుకొచ్చేసారు.
ఆయన
పట్టుకొచ్చిండ్రు.
నా కొడుకు కూడా ఇడిపోయాను పోయిండు చూడు, చేతనైన వాళ్ళు పట్టుకుంటాం వీడియోలలో
ఇడిపోయనికి పోయిన వాళ్ళు.
అదే అదే ఆవేశంలో పట్టకుండే సంపితుండే ఆయన.
ఉండవు కదరా అటు అని చెప్పి పేర్లు రాపిచ్చిండ్రు.
అదే ప్రజలు పట్టకుంటే ఆయన పోతుండే కదా, ప్రజలే కాపాడి.
పోలీసు.
కౌంటర్ ఉన్నది. వికారాబాద్ తీసుకున్నాం.